జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం 6. ఇది శుక్ర భగవానుడికి సంబంధించిన ఫలితం. ఒకవైపు ఏమో తీక్షణమైనటువంటి ఏలినాటి శని ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారంతో పాటుగా జన్మరాశిలో రాహు సంచారం. కానీ కుంభరాశి వారి యొక్క జీవన గమనంలో గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నప్పటికీ కొన్ని శుభదాయకమైనటువంటి ఫలితాలు కూడా లేకపోవట్లేదు. వాటిలో ప్రధానమైనటువంటిది అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న ఫలితం ఏంటో తెలుసా? ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ యొక్క ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. ఖచ్చితంగా దైనందిన జీవితంలో ఉన్నతమైన